Welcome to Bird Media. నేను వైష్ణవి. ఉక్రెయిన్తో రష్యా మధ్య యుద్ధం కొనసాగుతున్న విషయం మనందరికీ తెలుసు. కానీ ఆ యుద్ధంలో కొందరు భారతీయులు రష్యా సైన్యం తరపున పనిచేస్తున్నారని ఇటీవల కొన్ని వార్తలు బయటకు వచ్చాయి. అయితే వీళ్ళు ఉద్యోగాల పేరుతో రష్యాకి వెళ్ళిన యువకులు. అయితే వీళ్ళని మోసం చేసి ఉద్యోగాలు ఇప్పిస్తామని చెప్పి యుద్ధ రంగంలోకి పంపుతున్నారని బాధితులు స్వయంగా చెప్పడంతో ఇప్పుడు ఈ విషయం బయటకొచ్చింది. అయితే దీనిపై భారత ప్రభుత్వం తీవ్రంగా స్పందిస్తోంది. విదేశాంగ శాఖ ప్రతినిధి రణ్ధీర్ జైస్వాల్ గురువారం ఒక ప్రకటన విడుదల చేశారు. అయితే భారతీయులకు స్పష్టమైన హెచ్చరిక ఇచ్చారు ఈయన. ప్రకటనలో ఆయన చెప్పిన విషయం ఏంటంటే, అందులో ముఖ్యంగా చూస్తే రష్యా సైన్యంలో చేరటం చాలా ప్రమాదకరం. ప్రభుత్వం ఎన్నోసార్లు చెప్తూ వచ్చింది, ఇప్పుడు మరలా మరొకసారి హెచ్చరిస్తున్నామని కూడా చెప్పారు. అయితే రష్యా సైన్యం ఆఫర్లు ఇచ్చినా వాటిని నమ్మొద్దు అని స్పష్టం చేశారు. అయితే దీనికి మధ్యవర్తిత్తులు కొందరు ఏజెంట్లు ఉద్యోగాలు ఇప్పిస్తామని చెప్పి భారతీయుల్ని ఇక్కడి నుంచి రష్యాకు పంపించి అక్కడ నిర్మాణ రంగంలో పనిచేస్తారని చెప్తున్నారు. అట్లా చెప్పి నేరుగా యుద్ధరంగానికి తీసుకెళ్తున్నారని కూడా వివరించారు ఆయన. ఇటువంటి మోసపూరితమైన ఆఫర్లకి దూరంగా ఉండండి, ప్రాణాలకి ముప్పు తెచ్చుకోవద్దు అని జైస్వాల్ చెప్తున్నారు. అయితే ఒక ప్రముఖ పత్రికలో వచ్చిన కథనాన్ని కూడా ఆయన ప్రస్తావించారు ఈ సందర్భంగా. ఆ కథనంలో ఏముందంటే, ఇద్దరు భారతీయులు తమ అనుభవం గురించి చెప్పారు. 6 నెలల క్రితం వారు స్టూడెంట్ లేదా విజిటర్ వీసాతో రష్యాకి వెళ్ళారట. అక్కడ ఒక ఏజెంట్ నిర్మాణ రంగంలో పని ఇప్పిస్తాను అని చెప్పి వారిని మోసం చేశారు. చివరికి వారిని తూర్పు ఉక్రెయిన్లోని డొనెట్స్ ప్రాంతంలో సెలిడో పట్టణంలో యుద్ధరంగానికి పంపించారు. అయితే ప్రస్తుతం ఇప్పుడు అక్కడ చిక్కుకుపోయి ఉన్నామని, వాళ్లతో పాటు మరొక 13 మంది భారతీయులు కూడా ఉన్నారని వాళ్ళు ఫోన్లో చెప్పారని కూడా వెల్లడించారు. అయితే నిజానికి వారు ఉద్యోగం కోసం వెళ్ళిన యుద్ధంలోకి బలవంతంగా నెట్టివేయబడ్డామని కూడా వారు బాధపడుతూ చెప్పారని చెప్పారు. మరి ఈ పరిణామాలపై భారత ప్రభుత్వం రష్యా అధికారులతో నేరుగా మాట్లాడుతోంది. దీనిపైన అప్డేట్లు రావాలని కూడా విదేశాంగ శాఖ స్పష్టం చేస్తోంది. ఇక ఢిల్లీలోని రష్యా ఎంబసీతో పాటు మాస్కోలోని అధికారులకి కూడా ఈ విషయం తెలియచేశామని చెప్పారు ఆయన. అయితే యుద్ధంలోకి బలవంతంగా పంపబడిన భారతీయుల్ని వెంటనే విడిపించి రష్యా నుంచి ఇండియాకి తీసుకురావాలని డిమాండ్ చేస్తున్నారు. అయితే ఇప్పటికే బాధితుల కుటుంబ సభ్యులు కూడా ప్రభుత్వంతో మాట్లాడుతున్నారు. ప్రభుత్వం కూడా వాళ్ళతో మాట్లాడుతోందని, వారికి ధైర్యం చెబుతోందని వివరించారు. విదేశాంగ శాఖ మరొకసారి స్పష్టంగా చెప్పింది, ఎవ్వరు ఎంత లాభం వస్తుందని చెప్పినా కూడా రష్యా సైన్యంలోకి వెళ్ళకండి. ఉద్యోగం అనే పేరుతో ఏవైనా ఆఫర్లు వస్తే వాటిని నమ్మద్దు. ఒక్కసారి కనుక యుద్ధ రంగంలోకి వెళ్తే దాని తర్వాత అక్కడి నుంచి బయటపడటం చాలా కష్టమవుతుందని, ప్రాణాలకు కూడా నేరుగా ముప్పు ఏర్పడుతుంది. ఇలాంటి పరిస్థితుల్లో కుటుంబ సభ్యులు కూడా చాలా కష్టాలు పడతారని చెప్పారు విదేశాంగ శాఖ మంత్రి. అందుకే ఇటువంటి ఆఫర్లకు దగ్గరయ్యే ముందు ప్రతి ఒక్కరూ ఆలోచించాలని కూడా ప్రభుత్వం సూచిస్తోంది. ఇక రష్యా ఉక్రెయిన్ యుద్ధం ఎప్పటి నుంచో కొనసాగుతూనే ఉంది. అది ఎప్పటికి అంతమవుతుందో కూడా తెలీదు. మరి ఈ యుద్ధంలో రెండు దేశాలు కూడా భారీ నష్టాలను చవిచూస్తున్నాయి.
ఇప్పుడు ఆ యుద్ధంలోకి భారతీయులు వెళ్ళి చిక్కుకోవటం మరింత ఆందోళన కలిగించే విషయం ఇప్పుడు. అందుకే తరచుగా ప్రభుత్వం హెచ్చరికలు ఇస్తోంది. అయినా కొందరు ఆ ఆఫర్లకు ఆకర్షితమై మోసపోయి రష్యాకి వెళ్తున్నారు. అయితే ఈ సమస్యను పూర్తిగా ఆపటానికి ఇప్పుడు మన ప్రభుత్వం కృషి చేస్తోంది. ఇంకా అక్కడ రష్యా అధికారులను ఒత్తిడి చేసి ప్రస్తుతం ఎవరైతే చిక్కుకున్నారో ఆ భారతీయుల్ని సురక్షితంగా తిరిగి పంపించే ప్రయత్నం జరుగుతోంది. మొత్తానికి చెప్పాలంటే ఇప్పుడు రష్యా సైన్యంలో చేరడం ప్రమాదకరం. ఉద్యోగం అనే పేర్లతో మోసపూరితంగా ఆఫర్లకి లొంగకండి. ప్రస్తుతం చిక్కుకున్న వారిని బయటకు తెచ్చేందుకే ప్రభుత్వం నానా తంటాలు పడుతోంది. మరి భారతీయ పౌరులు ఇలాంటి ఆఫర్లను నమ్మకుండా జాగ్రత్తగా ఉండాలని కూడా చెప్తోంది. మరి వాళ్ళు ఎప్పుడు వస్తారు, వాళ్ళ రిటర్న్ ఎలా ఉంటుంది, ఏంటి అన్న దానిపైన మరిన్ని అప్డేట్లు రావాల్సి వస్తుంది. చూస్తూనే ఉండండి birdmedia.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.